హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ముగ్గు ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మీరందరూ ఈ భోగి పండుగని ఎంతో సంతోషంగా ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోనైతే కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నానండి, ఏమీ అనుకోవద్దు. ఇంకా కింద ముగ్గులు వేసుకోవడం, చిమ్ముకోవడం, మాఫ్ పెట్టుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా దేవుడికి ఇలా పువ్వులతో అలంకరించేసి దీపారాధన చేసేసి హారతి అది ఇచ్చేసానండి. ఇంకా నా పూజ అయితే భోగి రోజు ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడా హారతి అది తీసేసుకున్నారండి. ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ విత్ చికెన్ కర్రీ అండి. అదేంటి ఈరోజు ఫెస్టివల్ కదా, నాన్ వెజ్ ఎలా తింటున్నారు ఏంటి అనుకోవచ్చు. కానీ ఆంధ్రాలో నెల్లూరు సైడ్ అయితే తప్పకుండా తింటారండి. మీలో ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే చాలామందికి ఇష్టమండి ఈ కాంబినేషన్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా దోశ అండ్ చికెన్ కర్రీని ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇంకా పూజ అది కంప్లీట్ అయిపోయి చికెన్ కర్రీ చేసి దోశలు అవి వేసేసరికి 10:30 11 అయితే అయిపోయిందండి టైము. పిల్లలకైతే పాపం బాగా ఆకలేసిందండి. టైం పాపం 11 అలా అయిపోయింది కదా. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు తినిన తర్వాత మేము కూడా తినేసామండి. ఇంకా తినేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుని చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ ముందే మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా రైసు అన్నీ కడిగి పెట్టేసుకుని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ చేసేసుకున్నానండి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ కోసం దమ్ అయితే పెట్టేశానండి. ఇంకా బౌల్స్ అవన్నీ సింకులో అయితే వేసేసాను. ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పైనుంచి ముగ్గు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మిషన్లో బట్టలు అన్నీ ఆరేసేసానండి. ఇంకా పిల్లల్ని లంచ్కి పిలుద్దామనేసి పైకైతే వెళ్ళానండి. ఇంకా బాబు అయితే కిందకైతే వెళ్ళాడంట. నేను చూసుకోకుండా పైకైతే వచ్చానండి. ఇంకా చూసారా, వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది చికెన్ దమ్ బిర్యానీ చాలా కష్టం అనుకుంటారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేసామంటే ఈజీగా చేసేయొచ్చండి చుట్టాలు వచ్చినప్పుడైనా కూడా. మా ఇంట్లో భోగి రోజు స్పెషల్ అయితే చికెన్ దమ్ బిర్యానీ, అలాగే చాలా రోజుల తర్వాత థమ్స్అప్ అయితే తెచ్చుకున్నారండి. ఈరోజు డే వ్లాగ్ ఇదే. మా అబ్బాయి వచ్చేసరికి 6, 6:30 అయిపోయిందండి. ఇంకా next day morning continuation video అండి ఇది. పొంగల్ రోజు అంటే మకర సంక్రాంతి వీడియో కూడా కంటిన్యూషన్ వీడియో అయితే ఇందులోనే పోస్ట్ చేసేసానండి. ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నేను పాప కలిసి కలర్స్ అయితే వేసేసి ఇలా గొబ్బెమ్మలు అయితే పెట్టేసి రేగుపళ్ళు అలాగే పువ్వులు అన్నీ పెట్టేసి అగరబత్తీలు అవన్నీ పాప అయితే వెలిగించేసిందండి. ఇంకా టిఫిన్ చేద్దు రమ్మని చెప్తున్నాను నేనైతే. ఇంకా మా అబ్బాయి అయితే తలస్నానం చేశాడు. ఇంకా తల కూడా సరిగ్గా ఆరలేదు. ఇడ్లీ తినమంటే ఇంకా అవన్నీ కట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా టిఫిన్ అయితే చేసేసారండి. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ కైట్స్ అవి ఎగరేసుకోవడానికి పైకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే లంచ్ కోసం సాంబార్ అయితే పెట్టేసి రైస్ అవి కడిగేసానండి.
అలాగే మీకు అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా లంచ్ కోసం అయితే సాంబారు అలాగే వడియాలు వేయించేసేసి వైట్ రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే టీవీ చూస్తూ అందరం లంచ్ అయితే చేస్తున్నామండి. మీ లంచ్ స్పెషల్ ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా ఈవినింగ్ అయితే 4:30కి అట్లా మళ్ళీ కైట్స్ అయితే స్టార్ట్ చేశారండి ఎగరేయటం పిల్లలు. ఇంకా అందరం కాసేపు పైకి అయితే వెళ్ళాము. ఇంకా అది ఎంత జూమ్ చేసినా నాకైతే కనిపించట్లేదండి, ఎక్కడో చిన్నదిగా కనిపిస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి తీస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలేమో తీ తీ అని చెప్తూ ఉన్నారు, అది సరిగ్గా కనిపించట్లేదు అంటే కూడా వినట్లేదు. ఇంకా వాళ్ళ సంతోషం ఎందుకు కాదనాలి అనేసి ఇంకా అలా అలా వీడియో అయితే తీసానండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరందరూ మకర సంక్రాంతిని ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓన్ వాయిస్ పెడితే కనుక ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి మీరు కూడా. కాకపోతే పక్కన కొంతమంది డీజే సాంగ్స్ అవి పెట్టారని చెప్పేసి నేను ఇక్కడ వాయిస్ అనేది ఇస్తున్నాను. ఇంకా ఇక్కడ మా పాప పక్కన వాళ్ళ పాప కలిసి కైట్స్ ఎవరు వాళ్ళకి ఎగరేసి ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళ డాడీని అడుగుతూ ఉంది, డాడీ నాకు కూడా కైట్ ఎగరేసి ఇవ్వవా అని చెప్పేసి. ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే ఎగరేస్తూ ఉన్నాడండి. తను కూడా చాలా కైట్స్ కట్ అయిపోయాయి. ఇంకా తనకు కూడా చాలామంది కట్ చేశాడు. ఇంకా అవన్నీ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము మేము కూడా. ఫైనల్గా మకర సంక్రాంతి రోజు అయితే మా ఫ్యామిలీతో పిల్లలతో కలిసి మేమంతా ఇలా అయితే ఎంజాయ్ చేసామండి.
ఫైనల్గా మా ఇంట్లో భోగి మకర సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. ఇక్కడ కనిపించే రెండు కైట్లు వచ్చేసి ఒకటి మా అబ్బాయిది, ఒకటి వచ్చేసి పక్కింట్లో అబ్బాయిది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఒక 5 to 10 minutes పైనుంచి ఫైట్ అయితే జరుగుతూ ఉంది. అప్పటి నుంచి నేను కూడా వీడియో తీయలేదండి, మేము కూడా చూస్తూ ఉన్నాము అందరమే. ఇంకా ఫైనల్గా వాళ్ళ కైట్ అయితే కట్ చేసేసాడండి. ఇంకా అదైతే పడిపోయింది. ఇంకా ఈ 2 డేస్ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching.